హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఉలవలతో వెల్లుల్లి కారం చేస్తున్నా అండి. దానికి కావాల్సింది ఒక కప్పు పైన ఉలవలు తీసుకున్నా, దానికి తగ్గట్టు కారానికి మిరపకాయలు తీసుకున్నా, ఎల్లుల్లిపాయలు మాత్రం కాస్త ఎక్కువనే తీసుకున్నా అండి. కొద్దిగా కరివేపాకు, కారానికి సరిపడంత మిరపకాయలు తీసుకున్నా, ఎల్లుల్లిపాయలు మాత్రం ఒక పెద్ద సైజు గడ్డ తీసుకున్నా అండి. కరివేపాకు కొంచెం, మనకు బెల్లం ముక్క కొద్దిగా, కొంచెం చింతపండు. ఏ కారపొడిలోనైనా కొద్దిగా మన బెల్లం చింతపండు కొద్దిగా అండి, ఎక్కువ అక్కర్లేదు, బాగుంటుంది. మనకు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా ఎక్కువనే వేసుకోవాలండి. జీలకర్ర ఎల్లుల్లిపాయలు వేసుకుంటే ఆ కారానికి టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, మంచిది. జీలకర్ర హెల్త్కి మంచిది కదా, ఎల్లుల్లిపాయలు జీలకర్ర కొని. అలానే ఉలవలు కూడా చాలా మంచిది కాబట్టి ఉలవలతో కారం పొడి కానీ పప్పు అయినా పచ్చడి అయినా చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. నేను ఒకసారి పచ్చడి చేస్తాను కానీ పప్పు అయితే ఇంతవరకు చేయలేదు. నెక్స్ట్ టైం పప్పు చూద్దాము. ఇప్పుడైతే కారపొడి చేస్తున్నా. ఇది ఇడ్లీలోకి, దోశలేకి, అన్నంలేకి, అన్నిటిలోకి బాగుంటుంది. ఎలా చేస్తున్నామో ఒక చిన్న వీడియో తీస్తున్నా చూడండి. స్టవ్ మీద పెన్నెం పెట్టుకున్నాం కదా, కొంచెం పెన్నెం వేడెక్కినాక ఉలవలు వేసుకున్నాం. ఫస్ట్ ఉలవలు వేసుకొని వేయించుకుందాం. సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం ఉలవలను. ఫస్ట్ హైలో పెట్టుకుంటే మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని మంచిగా లైట్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఎలా తెలుస్తుంది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అంటే కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి, మనకి కలర్ బట్టి అర్థమైపోతుంది ఏగినాయో లేదని. అలానే హైలో పెట్టుకోకండి, ఎంత సిమ్లో పెట్టుకుంటే అంత మంచిగా ఎగుతాయండి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. హైలో పెట్టుకొని వేయించుకున్నారనుకో కారపొడి మనకు పచ్చి వాసన వస్తుంది, చేదు చేదుగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుండదు. ఫుల్ బాగా చూడండి, ఈ విధంగా కలర్ చూడండి ఇట్లా చేంజ్ అయింది కదా, మంచిగా ఏగినాయి కదా. ఇప్పుడు మనం ఇది తీసేసుకుందాం. కలర్ చూడండి మంచిగా ఇట్లా బాగా ఏగినాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది మనకి ఏగి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఈ లోపల అది మనం ఎండుమిర్చి వేసుకున్న లోపల ఈ చల్లారుతాయి. ఈ చల్లారినాక మిక్సీ పట్టుకుందాము. మిరపకాయలు కరివేపాకు రెండు వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం ఆయిల్ ఎక్కువ అక్కర్లేదు. కరివేపాకు వేసుకున్నాం కదా, మిరపకాయలు వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇవి కొంచెం లైట్గా వేయించుకుందాము. ఈ లోపల ఉలవలు చల్లారుతాయి కదండి, చల్లారిన తర్వాత ఈ ఫస్ట్ మిక్స్ చేసుకుందాం. ఉలవలు ఫస్ట్ వేసుకుంటే కొంచెం మెత్తగా, కానీ బాగా చల్లగా అయినాక వేసుకుందాం, కొంచెం వేడిగా ఉంటాయి కదా. మిరపకాయలు కూడా వేగినాయి కదా, ఇందులోనే ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసేసుకుందాము. వెల్లుల్లిపాయలు వేసేసుకుని అవి కూడా కొంచెం ఎక్కువ వేగనక్కర్లేదు, ఎందుకంటే మనకు వెల్లుల్లిపాయలు కొద్దిగా పచ్చి స్మెల్ ఉంటుంది అంతే. కొంచెం లైట్గా వేయించుకొని వేడి మీద స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసాం కదా, కొద్దిగా ఈ వేడికి మనకు ఆ వేడి చల్ల మనకు ఆ వేడి పట్టేస్తుంది కాబట్టి పర్వాలేదు. స్టవ్ కట్టేసుకొని పక్క పెట్టేసుకుని చల్లారినాక అవి మిక్సీ పట్టేసుకుందాం. ఇవి కూడా ఎండుమిర్చి కూడా చల్లగా అయిపోయినాయి కదా వెల్లుల్లిపాయలు. ఫస్ట్ మనము ఇప్పుడు ఈ ఉలవలు వేయించుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకుందాము. ఇది మెత్తగా పట్టుకున్న తర్వాత మనం ఎండుమిర్చి వేసుకుందాము.
చూడు ఎంత పౌడర్ లాగా అయినాయి, కానీ మంచి వాసన వస్తున్నాయి. వేయించుకున్నది కదా పౌడర్ లాగా బాగుంది. ఇప్పుడు ఒకేసారి ఎల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసేసుకుందాం. జీలకర్ర అన్నీ కలిపి వేయించుకుందాము. వేయించుకున్నాయి చల్లారినాయి కదా, వేసేసుకుని మిక్సీలో కాస్త తగినంత ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే బెల్లము, చింతపండు కూడా వేసేసుకుందాము. ఉప్పు సరిపడంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు అసలు వేయలేదు కాబట్టి ఇప్పుడు రెండు స్పూన్లు వేసాను, చూసి మళ్ళీ వేసుకుందాం సరిపోకపోతే. ఏదో మొత్తం ఇలా పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎంత మంచి వాసన వస్తుంటే ఎల్లుల్లిపాయలు జీలకర్ర వేసాం కదా, బాగుంది. కొంచెం లైట్గా పోపు పెట్టు, కొద్దిగా లైట్గా నెయ్యి వేసుకొని తాలింపు పెట్టుకుందాం. పెట్టుకోకపోయినా బాగుంటుంది, నేనైతే కొంచెం నెయ్యి వేసి పెడదామని పెడుతున్నా. కొంచెం ఎల్లుల్లిపాయ, కొద్దిగా పప్పులు, పోపు గింజలు కొంచెం ఎక్కువ వేసి తిన్ తింటుంటే బాగుంటుంది కదా అని కొంచెం మినప్పప్పు వేసుకుందాము. నెయ్యి వేడెక్కిన తర్వాత మినప్పప్పు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎల్లుల్లిపాయలు చిత్తగొట్టేసేసుకుందాము. రెండు రెండు మిర్చి కూడా వేసుకుందాము. అన్నీ వేసుకున్నాం కదా, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. మీ ఇష్టం అండి, మనకు కావాలంటే వేసుకోవచ్చు పోపు, లేదంటే లేదు, అలా అయినా బాగుంటుంది. నేనైతే కొంచెం నెయ్యితో వేసుకుందామని చెప్పేసి వేస్తున్నా. పక్కన బీరకాయ పప్పు కూడా రెడీ అవుతుంది. దీని కాంబినేషన్ పప్పు బాగుంటుంది కదా, కొద్దిగా ఎల్లిపాయ కారం పప్పు వేసుకుంటే ఎలా ఉంటుందో అట్లనే ఉలవల కారం పప్పు. అది మంచిగా పోపు అంతా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాము. స్టవ్ కట్టేసుకొని ఇది కలుపుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా, మనకు చక్కగా నెయ్యి మళ్ళీ వేసుకోకపోయినా అలా ఒట్టి అన్నంలో తిన్నా బాగుంటుంది, నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. చక్కటి ఉలవలతో కారపొడి రెడీ అయిపోయింది. అబ్బా బాగుంది. పప్పు కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మన పప్పు లేకుండా ఉలవలతో వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి.